హలో ఫ్రెండ్స్, మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. గుత్తి వంకాయ కూర అంటే ఎంతమందికి ఇష్టమో చూడండి. నాకైతే చాలా ఇష్టం. మామూలు కర్రీ చూడండి ఎలా ఎలా చేయాలో చూపిస్తా. వీడియో అయితే తప్పకుండా చూడండి లాస్ట్ వరకు. బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక అరకప్పు పల్లీలు అయితే వేపుకున్నాను. కేజీకి అరకప్పు అయితే సరిపోతుంది. చిన్న కప్పుతో కేజీ వంకాయలు తీసుకున్నాను. ముందుగా అయితే ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ వేయకూడదు. ఇవి గసగసాలు, చెక్క, లవంగం, అనాస పువ్వు, జాపత్రి, యాలకులు, జీలకర్ర, ధనియాలు, నూగులు, సోంపు. నూగులు కొంచెమే ఉన్నాయి, మిరియాలు ఎక్కువ ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర కొంచెమే ఉన్నాయి, వేసాను. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, లేదు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఏదైనా. బాగా ఫ్రై అయిన తర్వాత ధనియాలు ఇవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి సిమ్లో పెట్టుకొని వేపుకొని మాడిపోతాయి. లాస్ట్లో ఇవి కూడా వేసేయండి, ఎందుకంటే అన్నీ వేసామని మాడిపోతాయి. ఎండుమిర్చి కూడా ఒక 5-6 వేసుకోండి కారాన్ని పట్టి, ఎందుకంటే కారం కూడా వేస్తాం కాబట్టి ఎండుమిర్చి తగినన్ని వేసుకోండి. కొంతమంది వేసుకోరు, కొంతమంది వేసుకుంటారు. ఫ్రై అయిన తర్వాత పక్కనైతే పెట్టుకోవాలి. ఇదిగో వంకాయలు అయితే ఈ విధంగా 4 పచ్చలుగా కట్ చేసి, పూర్తిగా కట్ చేయకూడదు, కొంచెంగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోండి. ఎందుకంటే అవి చేదు రాకుండా ఉంటుందండి. పుచ్చులు అవి చూసుకొని కట్ చేసుకొని ఇప్పుడైతే తగినంత ఆయిల్ అయితే పోసుకున్నా. ఇప్పుడు ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. శుభ్రంగా కడిగి మంచినీళ్ళు అయితే పోసుకొని ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసుకొని వంకాయలు నీళ్ళన్నీ ఒడిచిపోయేలా వేరే దాంట్లో పెట్టుకుందాం. వేరే దాంట్లో పెట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు వేడైంది కదా, దీంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి వంకాయలు. నాకు ఒక్కసారికి సరిపోలేదు. ఈ ఎక్కువ వీటైన తర్వాత వేయకండి, కొంచెం హీట్ అయినప్పుడు వేయండి. ఎందుకంటే ఎక్కువ హీట్ అయినప్పుడు వేసామనుకో మీద పడిపోతుంది ఆయిల్, దానికి వాటర్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడైతే సగం వేసుకొని పెట్టుకొని మిక్సీకి అయితే పట్టుకున్నాను. ఇవి పెద్ద మిక్సీ వేసుకోలేదండి నేను, సరిపోద్దిలే అనుకున్నాను, కాకపోతే చిన్న మిక్సీలో వేసుకున్నాను. అది పౌడరు అంతా ఒకేసారి పట్టుకోవచ్చు, నేను మిక్సీ సరిపోలేదని పౌడర్ ముందైతే పట్టుకున్నాను. ఇంక ఈ విధంగా ఈ ఫ్రై అయినా తీసి పక్కన పెట్టుకుందాం. ఈ పక్కన పెట్టేసుకుని అవి కూడా వేసుకోవాలి. పౌడరు పట్టేటప్పుడు అయితే అన్నీ ఒకేసారి పట్టుకోండి, నాకంటే టైం లేక నేను ముందు పట్టాను అవి. ఆ వంకాయలు కూడా వేసుకొని ఇదిగో ఇప్పుడైతే కొబ్బరి ముందుగా పట్టుకొని తర్వాత ఈ పౌడరు, చింతపండు రసం, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని ఫ్రై మిక్సీ పట్టుకోవాలి వాటర్ వేసుకొని. మా బావకు తొందర ఎక్కువ, అది ఆలోపే <laughs> ఉల్లిపాయలు ఇవన్నీ వేసి తిరగమాత వేసాడు. పోపు పెట్టి ఒక పచ్చిమిర్చి 2 ఉల్లిపాయలు వేసి తిరగమాత వేసాడు మా బావ. ఇంకా నేనైతే ఇంట్లో గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పౌడర్, ఉప్పు, తగినన్ని వాటర్ వేసి అంతా మిక్సీ పట్టాను. కారం, పసుపు ఇవి కూడా వేసి పట్టాను. ఈ విధంగా పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవైతే దీంట్లో అల్లం పేస్టు ముక్కలలో వేసి మా బావ ఉల్లిపాయలు వేసాడు. అలా కాదండి, మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్లోనే వేసుకోవాలి. మా బావ ఏం చేసిండో తొందర ఎక్కువై ఉల్లిపాయలు వేసాడు. ఇప్పుడు ఇవన్నీ తీసుకున్నాం కదా, దీంట్లో పెట్టుకోవాలి. వీడియో తీయమంటే గోల మా బావతో, అందుకే ఇద్దరం తిట్టుకుంటూ అట్టటి తీసాము. వంకాయలు ఫ్రై చేసుకొని వంకాయల్లో పెట్టుకోవాలండి. పేస్ట్ అంతా మిగిలింది ఇలా ఉల్లిపాయల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకొని మిక్సీ గిన్నె శుభ్రంగా కడిగేసుకొని ఇందులో తగినన్ని వాటర్ పోసుకొని కాసేపు ఉప్పు వేసి మూత పెట్టుకుందాం. ఇది ఈ విధంగా అయితే మరుగుతాయి వాటరు బాగా. ఇవి మరిగినప్పుడు ఇవి అందులో వేసేయాలి వంకాయలు కూడా. వంకాయలు ముందే వేసామని చిదిరిపోతాయి, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అయ్యి కాబట్టి వెనక వేసుకోవాలండి, ముందైతే వేయకూడదు. కొంతమంది కుక్కర్లో పెట్టి కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో పెట్టి చేసుకునే వాళ్ళైతే ఈ విధంగా వద్దు, ఆయిల్లో ఫ్రై చేయకూడదు కుక్కర్లో పెట్టి చేసినప్పుడు. లాస్ట్ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవి వేసి కాసేపు మూత పెట్టాను. మూత పెట్టి ఇదైతే కస్తూరి మేతి, కస్తూరి మేతి పచ్చిగా వేస్తే నలగదు. ఇప్పుడు ప్లేట్ మీద వేసాను. వేడికి ఏ విధంగా నలిగిందో చూడండి. ఇలా నలుపుకొని కస్తూరి మేతి వేసుకోవాలి. టేస్ట్ అండి, ఏ కర్రీకైనా కానీ కస్తూరి మేతి టేస్ట్ ఉంటుంది. ఏ విధంగా వచ్చిందో చూసారా? కాసేపు సిమ్లో పెడితే కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ విధంగా చేసుకొని మీరు కూడా ఎలా వచ్చిందో ఏంటి అని మీరు కూడా కామెంట్ చేయండి. లాస్ట్లో కొంచెం షుగర్, ఎందుకంటే పులుపు కారం అంతటికి పులుపు కారం ఉంది కాబట్టి కొంచెం షుగర్ అయినా కొంచెం బెల్లమైనా వేసుకోవచ్చు. నేను షుగర్ వేసాను, ఇంకా చిదిరిపోతే ఎక్కువ కలబెట్టకూడదు. ఇది ఈ విధంగా గ్రేవీ ఉంటే చాలు, చాలా బాగుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. వీడియో పూర్తిగా చూడండి. Like, share, subscribe.